ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగంలో చూసుకున్నాం పలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతోపాటు నక్షత్రం తెలియదండి కానీ ఏదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం ఇక మిథున రాశి మిథున రాశిలో ఉండే నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదాలు ఆర్ద్రా నక్షత్రము పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మృగశిర మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారికి నక్షత్ర దోషాలు అయితే ఏమీ ఉండవు ఇక బాలరిష్టాలు ఏమైనా ఉంటే చూసుకోవాలి అది వేరు అలాగే మరొక విషయం ఏంటంటే మృగశిర మూడు నాలుగు పాదాల వారికి వాళ్ళ లక్షణం కొంచెం వాదన చేయడంలో మంచి పట్టు ఉంటారు అంటే ఎలా మనం వాళ్ళని గెలవాలి అనే దాని మీద అయితే దీంతోపాటు రెండు మూడు భావాలు కూడా కొంచెం అగ్రెసివ్ ప్లాంట్స్తో ఉండి ఇంకా బలంగా ఉంటుంది లేనట్లయితే కొంచెం సైలెంట్గానే చేస్తూ ఉంటారు వాదన అనేటువంటిది ఇక మృగశిర ఆర్ద్ర ఆర్ధ్ర నక్షత్రం వారికి గుర్తుపెట్టుకోండి కొంచెం ఊహలు ఎక్కువగా ఉంటాయి ఇది ఏదో అయిపోతుందేమో భయం ఉంటుంది కొంచెం తల్లిగారితో ఉండేటువంటిది కొంచెం కమ్యూనికేషన్స్ విషయంలో కొంత ఇబ్బంది ఉంటుంది తల్లిగారితో అలాగే వీళ్ళకి ప్రాబ్లం క్లియర్ అవ్వాలి అంటే దుర్గా ఆరాధన చేస్తుండాలి ఆరాధులు మృగశిరా వారు ఆంజనేయ స్వామి ఆరాధన కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే మంచిది మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయండి మిథునంలో వీటికి కూడా ఎటువంటి దోషము శాస్త్రంలో చెప్పబడలేదు కాబట్టి టెన్షన్ ఏమక్కర్లేదు వీళ్ళకి కూడా ఏంటంటే ప్లెజెంట్గా ఉండడం ఎక్కువ ఇష్టపడతారు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది కొంచెం ఆధ్యాత్మికంగా తొందరగా కనెక్ట్ అవుతారు కూడా పునర్వసు వాళ్ళు ఇక మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఈ రాశి లక్షణం సహజంగానే మిథునం వారికి ఏంటంటే మిథున లగ్నం వారికి రాసి వారికి కొంచెం తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి లగ్నం అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది అయితే ఒకవేళ మీద మిథున లగ్నం అప్పుడు లలిత అమ్మవారి యొక్క ఆరాధన చేయడం అన్ని విధాల ఉత్తమం మామూలుగా కాదు అలాగే ఇప్పుడు నేను మీకు చెప్పినటువంటి స్పెసిఫిక్గా ధ్యానంలో కూర్చున్నప్పుడు మృగశిర వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆర్ద్ర వాళ్ళు దుర్గాదేవిని స్మరించుకోవడము పునర్వసు వారు ముఖ్యంగా దత్తాత్రేయుని లేదా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేసుకోవడం అన్ని విధాల ఉత్తమం చాలామందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటి లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదేవిధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండి పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమిటి వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారు అనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవాలి రవి పాడవాలి తల్లి తండ్రి అయితే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడికి క్లోజ్ అయిపోతుంది దాని గురించి జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనమామ గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవ్వాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవే ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మేనమామకి గండమంటే అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేల జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరికొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకు ఏదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదు అంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉంటున్నాను ఎప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా రాజా ఏమక్కర్లే లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామివారు కాకపోతే నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు కనుక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే కనుక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కవలించున్నాయి ఏ గ్రహాల మధ్యన ఉంది పాపకట్టెరలో ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి మహాదశా ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయ ఏ నమహ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య ఏ నమః చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతోని అక్క చెల్లెలతోనే నా జీవితం అంతా పాడైపోయింది మరి ఇప్పుడు ఎలాగా నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మంలో మీరు ఇబ్బంది పెట్టి ఉంటారు వాళ్ళని అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సిన ఎవిడ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్నా కొద్దీ జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా లేదా ఓం కనకాంగత కూర కమనీయ ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బాతి కొంతమందికి చాలామంది అనుకుంటారు ఈ నక్షత్రంలో బుట్టెంగబడి విద్య పట్టలేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ ద్వయోజ్వల ద్వయోజ్వలాయ నమ చేసుకోవచ్చు ఇంకా సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి దానివల్ల అవ్వదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణ అయ్యే నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కంద్ర అందర నమహ చూసుకుంటే సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పుడు ఎక్కువగా ఉన్నాయంటే ఆరో భావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుంది అంటే అష్టమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోనే కోట్ల రూపాయలు బాగోపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంక తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి కెరియర్ సరిగ్గా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానువైవి రాజితాయ నమ బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమండి సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ చేసుకోవాలి లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందో లేదో చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి యొక్క ఆస్తి అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామివారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాతయమ